గుడిలో. హల్లెలూయా.
ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఒక చిన్న మాట చెప్పదలిచాను. అంటే వీళ్ళు ఏదో ఆనందంగా పాడేస్తున్నారని కాదు, కానీ యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ ఎందుకు కండక్ట్ చేశారు అని అంటే కనుక యూత్ బిడ్డలను తప్పక మనం ఎంకరేజ్ చేయాలని, వాళ్ళకంటూ ఒక బాధ్యతను అప్పగిస్తే తప్పక వాళ్ళు వారం అయ్యేటప్పటికీ అది నేర్చుకుని బాధ్యతగా వచ్చి ప్రజెంట్ చేస్తారని. ఇక్కడ స్వరాలు ముఖ్యమే, దాంతోపాటు అర్థవంతంగా పాడడం కూడా ముఖ్యమే, పరిశుద్ధంగా ప్రజెంట్ చేయడం కూడా ముఖ్యమే. ఈ మూడు కూడా కలిగి యూత్ బిడ్డలు ప్రభు సన్నిధిలో అంచెలంచెలుగా ఎదగాలనే భావంతోనే ఈ యూత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తప్పక ప్రార్థనలోనూ, వాక్యంలోనూ, పాటల్లోనూ దినదినాభివృద్ధి చెందాలనేదే అందరి ఆశ, సంఘ ప్రార్థన కూడా. తదుపరిగా నెక్స్ట్ వీక్ నుండి నేను రాజ్కుమారి సిస్టర్కి ఇది అప్పగిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
చాలా సంతోషం అండి. రెండు వారాల అమ్మాయి మన మధ్య ఉండరు. రాజ్ కుమార్ గారు లాస్ట్ టైం వారే జరిపారు. పిల్లల్ని గ్యాదర్ చేయాలి. మరి ఇంటికి వెళ్ళారు చాలామంది. మరి ఉన్నవారితో మీరు బిడ్డల్ని అలాగా ప్రోత్సాహపరిచి దేవుళ్ళు నడిపించాలి.